సంపద సృష్టించే మొనగాడు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని జనసేన రాష్ట్ర ప్రచార కార్యదర్శి జానీ మాస్టర్ పేర్కొన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా గురువారం సాయంత్రం ఉదయగిరి మండల కేంద్రంలో రోడ్ షో బహిరంగ సభ నిర్వహించారు. సభా ప్రాంగణం జనప్రవాహంతో కిక్కిరిసిపోయింది. తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు జానీ మాస్టర్, ఆయిషా దంపతులకు ఘన స్వాగతం పలికారు. దంపతులకు పూల వర్షం కురిపించారు. భారీ ఎత్తున బాణా సంచాలు పేల్చారు. గజమాలతో సన్మానించారు. అశేష జనవాహిని ఉద్దేశించి జానీ మాస్టర్ మాట్లాడుతూ మహిళా ప్రభుత్వం అనే చెప్పుకునే వైసీపీ ప్రభుత్వంలో 30,000 మంది మహిళలు అదృశ్యమయ్యారన్నారు. వారు ఈరోజు ఏ కష్టాలు పడుతున్నారో మీరందరూ ఆలోచించాలి అని తెలిపారు. సంపద సృష్టించాలన్నా, చరిత్ర కేక్కాలన్నా, పరిశ్రమలు రావాలన్నా, రాజధాని నిర్మాణం జరగాలన్నా, పోలవరం పూర్తి కావాలన్నా, రోడ్లు బాగుపడాలన్నా, యువతకు ఉద్యోగాలు రావాలన్నా, సంక్షేమ అభివృద్ధి పరిగెత్తాలన్నా డబల్ ఇంజన్ ప్రభుత్వం రావాలి, నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలి అని తెలిపారు. ఒక రాక్షస పాలనను అంతమొందించాలన్న దృఢ నిశ్చయంతో మూడు పార్టీలు ఏకమై ఎన్నికల రణరంగ కురుక్షేత్ర యుద్ధంలో పోరాటం చేస్తున్నాయని, అంతిమ విజయం కూటమిదేనన్నారు. జగన్ ముష్టిలాగా ఇచ్చి ప్రజలను సోమరిపోతుల చేస్తున్నారని, చంద్రబాబు నేర్పించి లక్ష్యం వైపు నడిపిస్తారన్నారు. యుగపురుషుడు నందమూరి తారక రామారావు స్థాపించిన తెలుగుదేశం ప్రభుత్వం తెలుగు ప్రజల ఆత్మ గౌరవం అని తెలిపారు. ప్రజల కోసం పుట్టిన కారణజన్ముడు చంద్రబాబు అని, NDA ప్రభుత్వంలో రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందన్నారు. మద్యపాన నిషేధం చేస్తానని ఎన్నికల హామీ ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి కల్తీ మద్యాన్ని మద్యం ప్రియులకు తాపుతూ ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నారు అని తెలిపారు. జగన్మోహన్ రెడ్డి కొత్తగా కనిపెట్టింది ఏమీ లేదని, తెలుగుదేశం హయాం నుండి పింఛన్ వస్తుందన్నారు. 200 పింఛన్ను 2000 చేసింది చంద్రబాబు అని తెలిపారు. ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి వస్తే పింఛన్ 4000 అవుతుందని, సూపర్ 6 పథకాల ద్వారా ప్రజలకు మంచి జరుగుతుందని తెలిపారు. కనుక మే 13న జరిగే ఎన్నికల్లో ప్రజాసేవకులైన ఉమ్మడి ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఉదయగిరి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ గారి సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని అభ్యర్థించారు. కాకర్ల సేవలు వినియోగించుకోవాలంటే సైకిల్ గుర్తుకు ఓటు వేయాలన్నారు.
బ్యాలెట్పై రెండు గుర్తులు రెండో నెంబర్పై నొక్కి NDAకి మద్దతు తెలిపారని ప్రార్థించారు.
సో ఓకే, నేను చెప్పాను కదా, మళ్ళీ నేను మీ ఇంట్లో వాడిగా వచ్చాను. నాకు ఏ కులాలు లేవు, ఏ మతాలు లేవు. నేను అన్ని మతపోడిని, అన్ని కులపోడిని. కానీ నాకంటూ కొన్ని హద్దులు ఉంటాయి. ఆ హద్దులు దాటను. ఆ హద్దులు దాటేలాగా జనాలు చేస్తున్నారు. అది చేయనీయకుండా చూసుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అందరికీ చెప్తున్నాను, ఈ ఒక్క ఎలక్షన్స్ చాలా కీలకమైనది. 25 సంవత్సరాలు మన పిల్లల భవిష్యత్తు మార్చేది. దయచేసి రెండో నెంబర్కి, సైకిల్ గుర్తుకి రెండు ఓట్లు వేసి మన భవిష్యత్తుని బాగు చేసుకుందాం, మన పిల్లల భవిష్యత్తుని బాగు చేసుకుందాం. మర్చిపోవద్దు అందరికీ, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మర్చిపోవద్దు.
జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ, జై హింద్.